అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేలపై నిద్రిస్తూ సాత్వికాహారం తీసుకుంటూ ప్రధాని మోడీ గారు నిష్ట. అయోధ్య రామ మందిరం గర్భగుడిలో జనవరి ఇరవై రెండవ తారీఖున బాలరాముడిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్ఠించనున్నారు. ఇందుకోసం ఆయన ఇప్పటి నుంచే పలు శాస్త్రబద్ధమైన నియమాలు, ఆచారాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఎం నిలయాలను ప్రధాని మోదీ ఖచ్చితంగా పాటిస్తున్నారని సంబంధిత వర్గాలు తెలిపాయి. పదకొండు రోజుల ప్రత్యేక నిష్టలో భాగంగా పదకొండు నుంచే ఆయన ధ్యానం చేస్తూ ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి లేని సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ మనస్సు, శరీరాన్ని శుద్ధి చేస్తున్నారని చెప్పారు. ఇందులో భాగంగా ప్రధాని మోడీ కేవలం దుప్పటితో నేలపై నిద్రిస్తున్నారని సమాచారం. రోజు కొబ్బరి నీళ్లు మాత్రమే తాగుతున్నారని సంబంధిత సమాచార వర్గాలు వివరించారు. అయోధ్యలో కొలువుదీరనున్న రాముడిని చూసేందుకు ప్రపంచం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఈ క్రమంలోనే అయోధ్యలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో గర్భగుడిలో కేవలం ఐదుగురు వ్యక్తులు మాత్రమే ఉండనున్నారు. ఇక అయోధ్య ప్రారంభోత్సవం ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరుగుతుండగా ఆయన కాకుండా మరో నలుగురు వ్యక్తులు కూడా ఆ మహాక్రతువులో భాగం కానున్నారు. దీంతో వాళ్ళు ఎవరా అనే ఆసక్తి నెలకొంది. అయోధ్యలో ఈ నెల ఇరవై రెండవ తారీఖున రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వరకు ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఈ క్రతువును నిర్వహించనున్నారు. అయితే ఆ సమయంలో గర్భగుడిలో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఉండనున్నట్లు ఆలయ ట్రస్ట్ తెలిపింది. అందులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు Rashtriya Swayam Sevak Sangh R S S chief Mohan Bhagwat, Uttar Pradesh governor Anandiben Patel, ఆ రాష్ట్ర సీఎం యోగి ఆదిత్యనాథ్, రామ మందిరం ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ ఉంటారని తెలిపింది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.